అందరికీ నమస్కారం. Welcome to it's U T V devotional. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ట్రిపుల్ ఎస్ డివోషనల్ గ్రూప్ అధినేత డాక్టర్ శివ నరసింహన్ తాంత్రి గారు. గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి. స్వామి శరణం, శరణమయ్యప్ప.
గురుగారు, ఇంట్లో చాలా మంది కూడా అప్పుల బాధలతో, ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు కదా. మరి వాళ్ళ కోసం మీరు ఏదైనా ఒక రెమెడీ చెప్పగలుగుతారా? ఈ అప్పుల బాధలన్నీ పోయి కూడా చక్కగా ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం కలిగేలాగా.
ఓకే అమ్మ, ఖచ్చితంగా అప్పుల బాధలు పోవడానికి భగవంతుడు ఎన్నో రకాలు ఇచ్చాడు. అందులో మీకు ఒకటి చక్కగా నేను చెప్తాను, చేసుకోండి, హ్యాపీగా ఉంటుంది. నేను రుణ బాధలన్నీ తొందరగా వెళ్ళిపోవడానికి ఎక్కువ మటుకు రుణం కుజుడికి సంబంధించిన సిస్టమ్ అయినా చేస్తుండాలి.
ఓకే.
రుణ బాధలు వెళ్ళిపోవడానికి కూడా కుజుడికి సంబంధించిన ఏదైనా రెమెడీస్ అయినా కుజుడికి సంబంధించిన చేయడం వల్ల రుణ బాధలు పోతుంటాయి. అంటే రెండు చెప్తాను, రెండు చేసేసాను. ఓకేనా? కందులు ఉంటాయి, కుజుడికి సంబంధించిన కందులు ఉంటాయి కదా, కందులు నానబెట్టేసి మనము సోమవారం నానబెట్టేసాం అనుకోండి, మంగళవారం రోజు తీసుకెళ్ళి శివలింగం మీద ఎక్కించాలి.
శివలింగం మీద
నీ శివలింగం మీద అభిషేకంలోకి ఇచ్చే వేసేసేయాలి.
ఓకే.
అట్లా మనకు తొందరగా కూడా అప్పు తీరే అవకాశం ఉంటుంది. ఇంకా ఇంకా ప్రత్యేకంగా చెప్పాలంటే శుక్రవారం రోజు కొంచెం ఉప్పుతోటి, ఉప్పు ఉంటుంది కదా, ఆ ఉప్పుని మొత్తం మనము మెత్తగా నూరు వేసుకోవాలి. కల్లుప్పే తీసుకోవాలి. కల్లుప్పు తీసుకొని దాన్ని మొత్తం మెత్తగా నూరు వేసేసేయాలి. మామూలు ఇంట్లో ఉన్న సన్నుప్పు తీసుకోవద్దు, మళ్ళీ దొడ్డుప్పే తీసుకోవాలి. దొడ్డుప్పునే మనము గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసేసుకొని ఒక ప్లేట్ ఏదైనా ఒక ప్లేట్ తీసుకొని ఆ గ్రైండ్ చేసిన ఉప్పు మొత్తం దాన్ని వేసేసి నీకు ఎంత తప్పు అనేసి అనుకోండి, ఒక కోటి రూపాయలు అనుకో, లక్ష రూపాయలు అనుకో, ఎన్ని ఎంత ఉంటుంది లెక్కేసుకోండి, దాని మీద ఫిగర్ వేసేసుకోండి. ఇంత అంటే ఒక కోటి రూపాయల ఎంత ఉంటే అది రాసేసుకోండి. రాసేసుకొని ఆ రకాల మన శుక్రవారం రోజు దేవుడి దగ్గర పెట్టేసాను,
దేవుని రూమ్లో
దేవుని రూమ్లో పెట్టేసాను. దాన్ని మనం ఇట్లా చేతితో రాస్తాం కదా, శుక్రవారం రాసేసాం మనం, మొత్తం నూరేసి మంచిగా సెట్ చేసి రాసి పెట్టేసాం ప్లేట్ మీద. తెల్లారి దాన్ని ఒక మట్టి పాత్ర ఉంటుంది కదా, మట్టి గురి కుండలాగా, అందులో వేసేసి పైకి వెళ్ళి బట్ట మూట కట్టి పెట్టేయాలి దేవుడి గుళ్ళో వన్ వీక్ దాకా. కాకపోతే మనము నూరి మనము వేసుకున్నాం కదా ప్లేట్లో ఉప్పుని, ఆ తెల్ల వరకు చెదిరిపోకూడదు. మనం తెల్లారి ఉప్పు తీసేటప్పుడు అంటే ఇప్పుడు కోటి రూపాయలు రాసాం, ఆ జీరో మార్చిపోవడము ఇట్లా కొంచెం అటు ఇటు అవుతుంది కదా, అలా కాకూడదు, డిస్టర్బ్ కాకూడదు, రాసి డిస్టర్బ్ అవ్వకూడదు.
డిస్టర్బ్ అవ్వకూడదు, రాసింది రాసినట్టు ఉండాలి.
డిస్టర్బ్ అయితే మళ్ళీ చేయాలి.
ఓకే.
అది మంచిగా మంచిగా నూరుకోవడము, ప్రశాంతంగా ఉండడము, ఇట్లా మంచిగా మెత్తగా నూరుకోవడం, ఎంత మెత్తగా ఉంటే అంత మంచిది అనమాట. అలా మీ చేతితో వేయాలి, మా చేసేటప్పుడు మాట్లాడకూడదు, ప్రశాంతంగా కూర్చొని అది నూరేసి కూర్చోండి. నూరేసేసి అదొక మట్టి పాత్రలో వేసేసి దాని మీద ఒక బట్ట కట్టి బట్టని మూట కట్టి అక్కడ పెట్టేసేయాలి, పక్కకు పెట్టేసేయాలి.
అదే దేవుని రూమ్లో పక్కకు పెట్టాలి.
మనము ఎప్పుడు వేసినామో శుక్రవారం రోజు చేసాము, శనివారం రోజు కట్టి పెట్టాము. మళ్ళీ శుక్రవారం రోజు తీసేసి దాన్ని కుండతో సహా వాటర్లో వేసేసాలి.
కుండతో సహా
అంటే ఎట్లా మీరైతే మనం మట్టి పాత్రలో వేసాం కదా, దాంతో సహా వాటర్లో వేసాలి. రివర్ అది ఎంత స్పీడ్గా వెళ్తే నీ అప్పు అంత స్పీడ్గా తొందరగా తిరుగుతుంది. రివర్ ఎంత స్పీడ్గా వెళ్తే అంత స్పీడ్గా మీ అప్పు అంత తొందరగా వెళ్ళిపోతుంది అనమాట. అంత రివర్ ఎంత స్పీడ్గా వెళ్తుందో అంత స్పీడ్గా ఆ పాత్రను లేసినట్టయితే, మట్టి పాత్రను లేస్తే అంత స్పీడ్గా పారిపోయినట్టు ఉండాలి. అది మనం ఇట్లా బయటికి తీసేసేయాలి, డైరెక్ట్ అట్లనే వేసేసాలి. అది కూడా వేసి అట్లనే డైరెక్ట్ అది కూడా వేసేసాలి.
ఓకే ఓకే, అది ఒకటేసారి వేయాలి అని అంటే మొత్తం దాంతోనే కాదు, ఫస్ట్ ఉప్పు మొత్తం పారబోసిన తర్వాత ఆ క్లాత్ ఆ కుండను కూడా అందులోనే
అందులో వాటర్లు వేసేసి ఇంటికి వచ్చేసి ఫ్రెష్ అయిపోవాలి. ఇక మనం ఖాళీ ఎదురు అడగడం చేసడం వల్ల అది తొందరగా మనకు ఏతుందో, ఎంత స్పీడ్గా రివర్ ఎంత స్పీడ్గా వెళ్తుందో మనలో ఉన్న అప్పు వెళ్ళిపోవాలి. గురుగారు అంటారు, గురుగారు ఏంటిది మళ్ళీ మీరు ఏది చెప్పినా రెమెడీ మిరాకిల్ జరగాలంటారు, మీ మాకు వచ్చేది లక్ష రూపాయలు జీతం, కోటి రూపాయలు అప్పు ఎట్లా పోతారు, మిరాకిల్ జరుగుతాయి ఏదో ఒకటి. భగవంతుడు ఇవ్వాలనుకుంటే ఎవరు ఆపగలుగుతారు? మన గ్రహాలు బాగుంటే దారిలో పోయేటప్పుడు కోట్ల రూపాయలు దొరకవచ్చు, ఏదైనా జరగవచ్చు. ఆయన ఇవ్వాలని కూడా ఏమైనా జరగచ్చు. మంచి మనకు ఎవరైతే ఎవరికి ఏదైతే ఆఫీస్లో మనం జాబ్ చేస్తున్నామో ఆయనకి ఇష్టపడి మనకి ఏమైనా హెల్ప్ చేయొచ్చు, అంటే ఏదో విధంగా మనకి సక్సెస్ చేయొచ్చు, ఏదో విధంగా చేయొచ్చు, ఏదో విధంగా భగవంతుడు చేయాలనుకుంటే ఏదో ఏ విధంగా ఇస్తాడు. అంటే మనం ఆ విధంగా కోరుకొని మనకున్న శిష్టాన్ని మనము పంపించేస్తున్నాం. రుణబాధ పోవాలని మనం ఒక ఒక రెమెడీ అయితే చేసినాం, భగవంతుడు చెప్పింది కాబట్టి అది చేయడం వల్ల ఆ మిరాకిల్ పరంగా ఏ విధంగా రావాలనో ఆ విధంగా వచ్చి అప్పుడు మనకు మనీ రూపంగా వచ్చేసి రుణ బాధ పోతుంది. ఆ రుణం అనేది మనకు అవసరమానికి ఏదో విధంగా తీసుకుంటాం. పది రూపాయలు తీసుకుంటాం, ఇంకో దగ్గర పది రూపాయలు ఇంకో వంద రూపాయలు తీసుకుంటాం, వంద రూపాయలు అట్లా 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 పోతే లక్షల పరంగా ఏదో పరంగా మ్యారేజ్ పరంగా మ్యారేజ్కి రుణం తీసుకోవడం, లేకపోతే బ్యాంక్ లోన్స్ తీసుకోవడం, ఇల్లు కట్టడం తీసుకోవడం, దేనికో దానికి తీసుకుంటాం. అదేమిటి దిన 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 అభివృద్ధి అభివృద్ధి పెరిగి పెద్దగా అమౌంట్ పెరిగిపోతుంది, అమౌంట్ పెద్ద టెన్షన్స్ అయిపోతాయి, తీర్చాక మానం. లేకపోతే ఎప్పుడు కూడా మనకు ఎప్పుడు కూడా ఆ డబ్బు పరంగా అడుగుతున్నారు డబ్బు పరంగా. ఆ రుణం విముక్తి కోసం ఇది చేయడం వల్ల అతి శీఘ్రంగా అతి శీఘ్రంగా మనకు అప్పు తొందరగా ఏదో మిరాకిల్ పరంగా జరిగిపోతుంది.
ఓకే ఓకే.
అట్లా చాలామంది కూడా జరిగింది. చాలామంది కూడా ఎవరైతే చేశారో అంటే నేను నా క్లయింట్స్ వస్తారు కదా,
అంటే ఎవరైనా ఇలా హ్యాపీగా కాల్ చేసి చెప్పారా?
కాల్ చేసిన డైరెక్ట్ తల్లి కొడుకులు వచ్చేసి మాకు వీడియో ఇచ్చారనమాట. మేము ఇలా చేసాం మిరాకులు, మా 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 పేపర్స్ మా అప్పు మాకు వచ్చే వచ్చే పేమెంట్ మా భోజనానికి సరిపోతుంది, మా ఇంటి రెంట్కే సరిపోతుంది. ఈ గురుగారు చెప్పిన రెమెడీ చేద్దామని చేశారంట. నా దగ్గర కన్సల్టింగ్కి వచ్చారు.
ఓకే.
వస్తే ఇట్లా చేయండి చాలా బాగుంటుంది, వెళ్తుంది అప్పు ఏదైనా సరే ఏదైనా మంచి జరుగుతుంది మీరు చేయండి అని చెప్పాను. చేయడం వల్ల వాళ్ళు ఎక్కడ ఉంటారంటే కర్ణాటకలో ఉంటారన్నమాట. కర్ణాటకలో వచ్చారు, వాళ్ళకి చెప్పాము, వాళ్ళని పంపించేసాం.
మన ఆఫీస్ వచ్చేసి సికింద్రాబాద్లో ఉంటుంది అనమాట, triple S devotional group office అనమాట.
హ్మ్.
ఆ కేరళ పద్ధతిలో చూస్తామన్నమాట.
ఓకే.
ఐదు పంచభూతాల సిస్టంలో ఐదు ఐదు అంటే పంచభూతాల సిస్టంలో చూస్తాం. అది వాళ్ళకున్న ప్రాబ్లం, అమ్మ ఇది చేస్తే బాగుంటుంది, ఇది చేయండి చాలా బాగుంటుంది అంటే స్వామి అనుగ్రహం ఎవరైతే ఇప్పుడు దేవుడు వచ్చి పలికించాడు కదా, మీరు అంటున్నట్టు మా నోటితో చేయి బాగుంటుంది చెప్తారు అనమాట.
హుహు. హ్మ్. అవును.
అంటే ఎవరైనా నోటితో గురువు అనేది దేవుడితో సమానంగా వాళ్ళు భావిస్తారు కాబట్టి మా నోటి ద్వారా అలా చెప్పడం వల్ల ఏదైతే ఇప్పుడు చెప్పిన రెమెడీ వాళ్ళకి చెప్పాను, మీకు టీవీ పరంగా చెప్పాను రెమెడీ, కన్సల్టెంట్ పరంగా చెప్పాను వాళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది చెప్పడం వల్ల అతి వాళ్ళు చేయడంలో అతి వన్ మంత్ లోపల వాళ్ళకి అమౌంట్ అనుకోకుండా ఆన్లైన్ అమౌంట్ ఏదో పడిపోయింది వాళ్ళకి, రాంగ్ ఏదో అమౌంట్ వచ్చేసింది వాళ్ళకి బ్యాంక్ ద్వారా, అంటే ఏదో ఏదో అమౌంట్ పడ్డది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పడ్డిన తర్వాత వన్ మంత్ దాకా వెయిట్ చేసినట్టు అమౌంట్ ఎవరిదో మాకు పడ్డది బ్యాంక్లో ఎవరికి అర్థమైతే లేదు.
హ్మ్.
సరే ఏం చేసి రెమెడీ చేసినందుకు ఇక్కడ వచ్చింది మా బాబుతులు మాకు ఇచ్చినామని చెప్పి అది డైరెక్ట్గా ఇచ్చేసి
హ్మ్.
ఆ పేపర్ తెచ్చేసుకున్నారు. ఆ వీడియో కూడా మనం షూట్ చేసి పెట్టాను నేను, వాళ్ళు వచ్చి చెప్తే చాలా బాగుంటుంది రెమెడీ చేస్తే చాలా సక్సెస్ ఉంటుంది, మీ అందరూ కూడా హ్యాపీగా ఉండాలన్నమాట, టెన్షన్స్ లేకుండా ఉండాలి అన్నట్టు అన్నట్టు బాగుండాలని చెప్పడం అనమాట.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు కూడా చేయండి, చాలా బాగుంటుంది.
గురుగారు ఇది ఎన్ని వారాల దాకా చేయాలంటే ఒక్కసారి చేస్తే సరిపోతుందా? రిపీటెడ్‌గా చేయాల్సొస్తదా ఏమైనా?
ఇది యాక్చువల్ అయితే ఒక్కసారికి సరిపోతుంది. మంచి మనం మనస్ఫూర్తిగా ఇష్టంగా ప్రేమగా ఖచ్చితంగా జరుగుతుంది.
హ్మ్.
ఏది చేసినా కూడా ఇష్టంగా ప్రేమగా నమ్మకంతో జరుగుతుంది చేయాలి.
హ్మ్. హ్మ్.
ప్రయాణమైనా కూడా ప్రయాణమైనా ఇక్కడ కూడా ఒక తిరుపతి వెళ్ళాలని కూడా మనం వెళ్తామన్నట్టు వెళ్తాం, వెళ్తామో వెళ్తామో నా డౌట్తో వెళ్ళాం కదా.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ బస్సు ఎక్కినా ట్రైన్ ఎక్కినా డైరెక్ట్ తిరుపతి దిగుతాం, దర్శనం అమ్మవారి దర్శనం చేసుకుని వస్తాం అనుకుంటాం అనమాట.
అదే. అదే.
అవుతుందో కాదో, మధ్యలో ట్రైన్ అవుతుందో ఆగిపోతుందో ఎక్కుతామో వెళ్ళమో అని డౌట్స్ అని ఎందుకు?
అవునవును.
డైరెక్ట్ స్వామివారి అనకు అనుకోవాలి, స్వామివారి దర్శనం చేసుకోవాలి. ఖచ్చితంగా ఏదైతే నమ్మకంతో ఇష్టంగా మనం ప్రేమగా పోయినామో అది సక్సెస్గా మనకు ఆడదాకా చేరుస్తుంది అనమాట.
హ్మ్.
మనం ఏదైతే ఏదైతే రెమెడీ చెప్తున్నామో ఏది చేసినా కూడా పూజ అయినా కూడా ఏదైనా కూడా నమ్మకంతో ఇష్టంగా చేయాలి భక్తిపరంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఖచ్చితంగా మనకు పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ ఎప్పుడైతే మనం ఏది కోరుకుంటామో అదే జరుగుతాడు.
హ్మ్. హ్మ్.
పాజిటివ్ కూడా పాజిటివ్, నెగిటివ్ కూడా నెగిటివ్ ఉంటుంది. ఏదైనా కూడా అంతే, ఇది కూడా అలానే ఉంటుంది.
అదే. అదే. హ్మ్. హ్మ్. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఉప్పు నెగెటివ్ ఎనర్జీని తీసేస్తది కాబట్టి, ఆ పరంగా గూడా మనకి ఇంట్లో ఉన్న నెగెటివ్ ఎనర్జీ గూడా పోతది అంటారు.
నెగిటివ్ ఎనర్జీ కదా అప్పు అంటే, పాజిటివ్ కాదు కదా.
అవును. హ్మ్. డెఫినైట్‌లీ. అవునవును.
డెఫినెట్ నెగిటివే కదా అప్పు అంటే, పాజిటివ్ కాదు కదా.
హ్మ్.
మనకు లోన్ పరంగా అంటే వేరే పరంగా మన డబ్బు మనకు మనం సంపాదించిన డబ్బు మన దగ్గరకు వస్తే అది పాజిటివ్ పరంగా రావాలి.
హ్మ్.
మనం తీసుకొచ్చిన నెగిటివ్ పరంగానే కదా అది.
అవునవును.
డబ్బు అనేది వేరే వేరే వాళ్ళు తెచ్చిన మనది కాదు, వాళ్ళకి ఎప్పటికైనా ఇవ్వాల్సిందే. అదొక బాధ పెట్టడమే కదా.
హ్మ్. అవునవును.
ఆ టైంలో అవసరం తీర్చేస్తుంది. కాకపోతే నెక్స్ట్ డే నుంచి వాళ్ళ కట్టాలని ఒక భయం ఉంటుంది, ఆ భయమే నెగిటివ్.
భయముంటది. అవును.
అది పోవడమే అతి శీఘ్ర శీఘ్రంగా సక్సెస్గా ఉండాలి.
హ్మ్.
మీకు ఎలాంటి రుణ బాధ లేకుండా ఎక్కడ లేకుండా మీరు హ్యాపీగా ఉండాలి. మీరే పది మందికి ఇచ్చే స్థాయికి వెళ్ళిపోవాలి, అలా ఉండాలి,
హ్మ్. ఖచ్చితంగా గురుగారు. ఒక్కసారి చేస్తే ఇంక సరిపోతుంది. అదే మనస్ఫూర్తిగా నమ్మకంతో చేయాలి అంటారు.
చేయాలి.
డెఫినైట్‌లీ గురుగారు. ధన్యవాదాలు.
అంశనమ్మ శిరస శరణమయ్యప్ప.